కొత్తపల్లి గీతాకు గిరిజనం బ్రహ్మరథం, గ్రామ గ్రామాన హారతులు తిలకం, ఇంటింటికి వెళ్ళి ఓట్లు అభ్యర్థన. అరకు పార్లమెంట్ బీజేపీ కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీతాకు గిరిజన గ్రామాల్లో బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా గీతకు హారతులు పడుతూ బొట్టు పెట్టి వారి గ్రామాలకు ఆహ్వానించారు. సాలూరు నియోజకవర్గంలో అరకు పార్లమెంట్ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీతా గారి ఎన్నికల ప్రచారం ఘనంగా ప్రారంభమైంది. ప్రచారంలో భాగంగా మెంటాడ మండలం సంతపేట జంక్షన్ నుండి పలు వీధుల గుండా నడుస్తూ ప్రజలతో మమేకమై కమలం గుర్తుకు ఓటు వేసి ఎంపీగా గెలిపించి ప్రధాని నరేంద్ర మోడీ గారికి బహుమతిగా అందివ్వాలని కోరారు. ఈరోజు ఈ కూటమి ఏర్పడడం మనం చూస్తున్నాం కానీ వైసీపీ ప్రభుత్వ హయాంలో మన రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ప్రస్తుతం మీరు చూస్తున్నారు. నియోజకవర్గంలో నేను ప్రతి మండలాన్ని టచ్ చేయాలని సంకల్పించాను. ప్రతి మండలంలోనూ నేను వెళ్ళి మన ఉమ్మడి కార్యకర్తలతోటి కాసేపు ముచ్చటించి మీ అందరినీ కలిసి అక్కడున్న సమస్యలను, మనోభావాన్ని తెలుసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మీరందరూ కూడా నా లెక్క ప్రకారం మీరు కూడా కొత్తపల్లి గీత మరియు సంధ్యారాణి అని భావించి ఓటు వేయాలి. అంతేగాని మీరు వేరు నేను వేరు కాదని తెలిపారు. ఒకటే కూటమి పార్టీలంతా సైన్యంలా కదిలి ఉమ్మడి పార్టీలను గెలిపించుకోవాలని అభ్యర్థించారు.